రానున్న 10 రోజుల్లో కన్యారాశి వారి జీవితం ఊహించని విధంగా మారబోతూ ఉంది. నమ్మలేని అదృష్ట మార్పులు 100% జరగబోయేది ఇదేనండి. రానున్న 10 రోజుల్లో కన్యారాశి వారి జీవితంలో కలగబోయే మార్పులు ఏమిటి, వీరి విద్య, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాల్లో కన్యారాశి వారికి ఏ విధమైన మార్పులు జరగబోతున్నాయి, వీరి జీవితం అనేది ఏ విధంగా మారబోతుంది అనేటటువంటి విషయాలన్నింటి గురించి మనమైతే ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందాం. అంతకన్నా ముందుగా మీలో ఎవరైనా సరే కానీ కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. ఉత్తర ఫాల్గుని 2, 3, 4 పాదాలు, హస్త 1, 2, 3, 4 పాదాలు మరియు చిత్త 1, 2 పాదాల్లో జన్మించిన వారు కన్యారాశికి చెందుతారండి. కన్యారాశి వారికి అధిపతి బుధుడు. రాశి చక్రంలో కన్యారాశి ఆరవ రాశి. ఈ రాశిని స్త్రీ రాశి అని, శుభరాశి అని, ద్విస్వభావ రాశి అని జ్యోతిష శాస్త్రం అయితే చెబుతోంది. ఈ రాశిలో జన్మించినటువంటి వారు మృదుమధురంగా మాట్లాడతారు. ఏ విషయంలో అయినా సరే లోతుగా పరిశీలించిన తర్వాత నిర్ణయానికి వస్తారు. తమ యొక్క అభిప్రాయాలను తరచుగా వీరు మార్చుకుంటూ ఉంటారు. కన్యారాశిలో జన్మించినటువంటి స్త్రీలు తేలికగా కన్నీళ్లు పెట్టుకుంటారు. చాలా మృదువైన మనసు కూడా వీరికి ఉంటుంది. ఎక్కువగా ఆవేశానికి, ఉక్రోషానికి కూడా లోనవుతూ ఉంటారు. ఈ రాశి వారికి ధైర్యం కొంచెం తక్కువ అని మనం చెప్పవచ్చు. ఈ రాశి వారికి ఆర్థికపరమైన వ్యవహారాలలో చక్కని నేర్పు కలిగి ఉంటారు. ధనమును చక్కగా వినియోగించుకోగలిగిన నేర్పరితనము వీరి సొత్తు. మధ్యవర్తిత్వ సంతకాలు ఇతరులకు హామీ ఉండేటువంటి వీరికి నష్టము కలిగిస్తాయి. ఇతరులను త్వరగా నమ్మకపోయినా ఇతరులు నమ్మి వీరు మోసపోతారు. ఈ రాశి వారికి ఆధ్యాత్మిక గురువులకు సంబంధించిన వ్యవహారాలు మేలు చేస్తాయండి. అంతర్గత రాజకీయాలు ఇబ్బందులకు గురిచేస్తాయి. రాజకీయ రంగంలో పురోగతిని సాధించిన పిదప వీరిని బయటకు పంపించే ప్రయత్నాలు కూడా కొనసాగే అవకాశాలు అయితే ఉన్నాయండి. కన్యా రాశికి చెందినటువంటి వారికి మరొక 10 రోజుల్లోనే వీరి జీవితంలో అత్యున్నతమైనటువంటి మార్పులు అయితే జరగబోతూ ఉన్నాయి. వీరు మట్టి పట్టుకున్నా సరే బంగారం వలె వీరి జీవితం కాబోతూ ఉంది. దైవ బలం అన్ని విషయాల్లో కూడా మిమ్మల్ని రక్షిస్తుంది. సద్బుద్ధితో చేసే పనులు శుభ ఫలితాలను ఇస్తాయి. ఆత్మవిశ్వాసంతో ముందుకు నడవాల్సి ఉంటుంది. గతంలో కాని పనులు ఇప్పుడు పూర్తి అవుతాయి. నలుగురిలోని కూడా మంచి పేరు ప్రతిష్టలు వీరు సంపాదిస్తారు. ఆదాయం కూడా చాలా బాగుంటుంది. ఖర్చులు పెరగకుండా చూసుకోవాలి. మీరు కొత్త బాధ్యతలు కలిగే అవకాశాలు అయితే ఉన్నాయండి. ప్రారంభించబోయే పనులలో ఒత్తిడి అనేది పెరగకుండా ముందస్తు ప్రణాళికతో ముందుకు సాగండి. ముందు చూపుతో వ్యవహరించినట్లయితే మంచి ఫలితాలు మీరు అందుకుంటారు. ఎప్పటి పనులు అప్పుడే పూర్తి చేసుకోవాలి. వ్యాపారంలో జాగ్రత్తలు కూడా అవసరం. సూర్య ధ్యానం చేస్తే మీకు మేలు జరుగుతుంది. వృత్తి, వ్యాపార, ఉద్యోగ రంగాల్లో మంచి ఫలితాలు ఉన్నాయండి. కుటుంబ సౌఖ్యం కూడా కనిపిస్తుంది. కీలకమైనటువంటి విషయాల్లో పురోగతి అనేది మీకు బాగానే కనిపిస్తుంది. మీ జీవితంలో మీరు ఇప్పటి వరకు కూడా పడుతున్నటువంటి సమస్యలన్నింటి నుండి కూడా ఈ సమయంలో పూర్తి విముక్తి అనేది మీకు కలగబోతూ ఉందని చెప్పడంలో సందేహం అయితే లేదు. గతంలో కానటువంటి పనులు కూడా ఈ సమయంలో మీకు పూర్తి అవుతాయి. నలుగురిలోనూ కూడా పేరు ప్రతిష్టలు మీరు సంపాదించుకుంటారు. ఉన్నత విద్య కోసం ప్రయత్నం చేస్తున్నటువంటి వారు ఈ సమయంలో మీ విద్యా ప్రయత్నాలు చేసినట్లయితే మీకు అంతా కూడా మేలు జరుగుతుంది. సద్బుద్ధితో చేసే పనులన్నీ కూడా శుభ ఫలితాలను కూడా ఇస్తాయి. చూసారు కదండి, కన్యారాశి వారి గురించి అన్ని విషయాలు కూడా మనం తెలుసుకున్నాం కదా. ఇక వీరి గుణగణాలు, వీరు చేయాల్సినటువంటి జాతకపరమైన పరిహారాలు కూడా తెలుసుకుందాం. కన్యారాశికి చెందినటువంటి వారికి వారి యొక్క వివాహ జీవితంలో ఒడిదుడుకులు ఉండకపోయినా స్వయంకృత అపరాధం కారణంగా కొన్ని సమస్యలను వీరు ఎదుర్కొంటారు. వీరికి శుక్రదశ యోగిస్తుంది. మధ్య వయసు నుండి విలాసవంతమైన జీవితాన్ని గడుపుతారు. ఆపదలో ఉన్న స్త్రీలను ఆదుకుని ఇబ్బందులకు గురి అవుతారు. ముద్రణ, టెండర్లు, ఒప్పంద పనులు వీరికి కలిసి వస్తాయి. సినీ కళా రంగాలలో ప్రతిభను నిరూపించుకుంటారు. వారి యొక్క ఆశయాలకు అనుకూలంగా నడిచే బలమైన అభిమాన వర్గమును వీరు ఏర్పరచుకుంటారు. కన్యారాశి వారికి వాత్సల్యము, అభిమానము, బంధు ప్రేమ, తమ బాధలను ఇతరులు గుర్తింపవలననే కోరిక వంటి స్వభావం ఉంటుంది. ఈ రాశివారు చాలా సున్నితమైనటువంటి మనస్తత్వం కలిగిన వారుగా ఉంటారు. పరిస్థితులు అనుకూలిస్తే వీరి జీవితంలో బాగా రాణించి 10 మందికి సహాయపడగలుగుతారు. అయితే ఇతరులు కలిసి రానప్పుడు నిరుత్సాహపడుట, కార్యరంగం నుండి విరమించుట, చిక్కులు కలిగిన భయము కూడా వీరికి ఉంటాయండి. ఈ రాశివారు పెద్ద పెద్ద కార్యక్రమాలను కూడా స్వయంగా ప్రారంభిస్తారు. ఒకవేళ ఇతరులు ఆరంభిస్తే వారికి సలహాలు ఇచ్చి సన్మార్గంలో వెళ్ళడానికి తోడ్పడతారు. వీరి యొక్క గొప్పతనం గుర్తించి వారు వీరికి తారసపడినప్పుడు వీరికి ధైర్యం, బలము వస్తాయి. అయితే కన్యారాశి వారికి తగినంత తెలివితేటలు, ప్రజ్ఞ ఉన్నప్పటికీ తగినంత ఆత్మవిశ్వాసం అయితే మాత్రం ఉండదు. ఈ రాశి వారు చేసిన తప్పులను కప్పిపుచ్చేందుకు ప్రయత్నించి చాలా చిక్కుల్లో పడతారు. వీరు ఎవరినైతే అభిమానించి వారి యొక్క తప్పులను కూడా క్షమిస్తారో వారి వీరికి ద్రోహము చేస్తారు. చెయ్యి చాపిన చోటల్లా వీరికి రుణము దొరుకుతుంది. ఇలా రుణం తీసుకుని చాలా ఇబ్బందులు పడతారు. ఈ రాశి వారు ఎక్కువగా వడ్డీ వ్యాపారాలు చేస్తుంటారు. కన్యా రాశి వారికి వచ్చిన అవకాశం ఏదైనా సరే దానిని వదలకుండా సద్వినియోగం చేసుకునే గుణము కలదు. బుద్ధి సూక్ష్మత ఉపయోగించుకుని అన్ని రంగాల్లో కూడా వీరు రాణిస్తారు. లిపికి సంబంధించిన విద్యా విధానము, టైపు, షార్ట్ హ్యాండ్ కావ్యరచన, దళారీ వ్యాపారము, ఆరోగ్య పరిశోధన శాఖల్లో, బ్యాంకు కోశాగారంలో, సహకార శాఖల్లో కూడా వీరు సాధారణంగానే రాణిస్తారు. ఈ రాశిలో జన్మించిన స్త్రీలకు కుట్టు పనులు, అల్లిక పనులు, గృహోపకరణాలు తయారు చేయడంతో పాటుగా చక్కని పొదుపు, భర్తను సరిదిద్దుకొనగలననే గడసరితనము కూడా ఉంటాయి. ఈ రాశి వారికి గుండెకి సంబంధించిన మరియు ఊపిరితిత్తులకు సంబంధించిన జీర్ణకోశములకు సంబంధించినటువంటి వ్యాధులు కలిగే అవకాశాలు కలవు. కావున జీర్ణశక్తి గురించి ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ అయితే వీరు వహించాల్సి ఉంటుంది. ఈ రాశి వారు వ్యాపారంలో రాణించడం వల్ల ఆర్థిక పరిస్థితి బాగుంటుంది. సంవత్సరం మధ్యలో ఆర్థిక ఒడిదుడుకులు ఎదురైనప్పటికీ కూడా దానిని వీరు తేలికగా అధిగమిస్తారు. ఈ రాశివారు రక్షణ మరియు పోలీసు శాఖల ఉన్నత పదవుల్లో కొనసాగుతారు. శాఖాపరమైన విషయాల్లో కొన్ని సందర్భాలపైన పై అధికారులతో సమస్యలు వచ్చినప్పటికీ వీరి యొక్క నిజాయితీతో వాటిని అధిగమిస్తారు. ఈ రాశివారు దూకుడు స్వభావం కలవారై ఉంటారు. ఒక్కొక్కసారి ఇతరులను నొప్పించినప్పటికీ చివరికి వారిని అర్థం చేసుకుంటారు. స్నేహానికి వీరు ప్రాణం ఇస్తారు. అలాగే ఇదే విధమైన భావాన్ని వారికి పరిచయమైన సన్నిహితంగా ఉండేటటువంటి స్నేహితులు కలిగి ఉంటారు. స్నేహితులకు ఏదైనా కష్టం వస్తే వీరు వెంటనే స్పందించి అన్ని ఏర్పాట్లతో కూడా ముందు ఉంటారు.
ఈ రాశి వారికి కుటుంబ బాధ్యతలు అంతగా పట్టవు. అయితే వీరి బాధ్యతలు చేస్తూ సంఘటనలు జరుగుతాయి. ఫలితంగా ఈ రాశి వారి కుటుంబానికి సర్వం తామై జీవనాన్ని సాగిస్తారు. వీరి యొక్క సంతానాన్ని ఉన్నత స్థాయికి తీసుకువెళ్తారు. అందుకు అవసరమైన అన్ని చర్యలను తీసుకుంటారు. ఈ రాశికి చెందిన వారిలో అతిగా విశ్లేషించే తత్వం, తొందరపాటు చర్యలు అతిపెద్ద బలహీనతలుగా ఉంటాయి. ముందు వెనుక ఆలోచించకుండా తాము అనుకున్నదే నిజమని మనస్తత్వం నమ్మేటటువంటి మనస్తత్వాన్ని వీరు కలిగి ఉంటారు. అదేవిధంగా తీవ్రమైన ఒత్తిడి, అశాంతికి గురై కూడా వీరు ఉంటారు. ఈ రాశికి చెందినటువంటి వారి ఆరోగ్యం స్థిరంగా ఉంటుంది. వివిధ రకాల సమస్యలు, కష్టాల నుండి బయటపడడానికి, అనేక రంగాల్లో మంచి ఫలితాలు సాధించడానికి మరియు జాతకరీత్యా కలిగే దుష్ప్రభావాలు తొలగిపోవడానికి కన్యారాశి వారు కొన్ని జ్యోతిష్య పరిహారాలను పాటించాలండి. ఈ రాశి వారికి ఉత్తర దక్షిణ దిక్కులు కలిసి వస్తాయి. కుజదశలో రవాణా వ్యాపారం కలిసి వస్తుంది. విష్ణు ఆరాధన, గణపతి ఆరాధన వలన కన్యా రాశి వారు అనేక సమస్యలను అధిగమించవచ్చు. ఈ రాశి వారి అదృష్టపు రంగు ఆకుపచ్చ, తెలుపు, పసుపు మరియు ఊదా రంగులు. ముఖ్యంగా తెలుపు రంగు, ఆకుపచ్చ రంగు దుస్తులు ధరిస్తే అనుకునే కార్యాలన్నీ కూడా నెరవేరుతాయి. ఎప్పుడూ కూడా మీతో ఆకుపచ్చ రంగు వస్త్రాన్ని తీసుకువెళ్ళండి. మీరు మీ జేబులో లేదా పర్సులో ఆకుపచ్చ రంగు రుమాలు పెట్టుకోవచ్చు. ఇది మీకు అదృష్ట బలాన్ని పెంచుతుంది. ఒక శుభతిథి ఉన్న బుధవారం రోజున మట్టి కుండను నది, సరస్సు, కాలువ లేదా సముద్రంలో మూతతో సహా నిమజ్జనం చేయండి. ఇలా చేయడం వలన మీ దురదృష్టం తొలగిపోతుంది. శనీశ్వరుని క్రమం తప్పకుండా ఆరాధించండి. శనిదేవునికి సంబంధించిన పరిహారాలను చేపట్టండి. ఇలా చేయడం వలన మీరు చాలా సమస్యలు మరియు ఇబ్బందుల నుండి విముక్తి పొందుతారు. వర్షం పడినప్పుడల్లా మీ ఇంటి డాబా పైన కొన్ని మట్టి పాత్రలను ఉంచి ఆ పాత్రలను వర్షపు నీటితో నింపండి. తర్వాత ఈ వర్షపు నీటిని మీ అవసరాల కొరకు వాడుకోండి. ఇలా ఈ వర్షపు నీటిని ఫలానా పని కొరకే వినియోగించాలి అన్న నియమం అయితే ఏదీ లేదు. మీకు నచ్చినట్లుగా ఈ నీటిని వాడుకోవచ్చు. చూసారు కదా, కన్యారాశి వారి గురించి మనం ముఖ్యమైన విషయాలు తెలుసుకున్నాం కదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా కనిపిస్తుంది. మీరైతే మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.